కొరుకుతున్నాయమ్మా, కొరుకుతున్నాయి.
కరవు కనకం మంచిది, అది రక్తం తాగుతున్నాయి. ఆ బింద అమ్మ, ఆ బిందె ఇటు వదిలేయి, నెత్తి మీద పడుద్ది.
ఒక్కసారి ఇలా అన్నాననుకో.
ఎందుకు ఆమె నేను వదిలేసేది?
మరే
అవన్నీ చాలా ఉన్నాయి పట్టుకోవద్దు.
చూసారా చేపలు ఎంత బాగున్నాయో, నాకు ఎంత ఇష్టం.
చేపలు బాగున్నాయి
దీంతో స్నానం కూడా చేద్దాం సాయంత్రం.
అదే
చేపలు అంటే మీకు ఇష్టమా?
చాలా
మరి వాటికి మీరంటే ఇష్టం లేదు కదా.
కాదు కాదు,
వాటికి.
పడలేదు కాబట్టి వాటికి ఇష్టం లేదు.
పెద్దవి కావా?
పెద్దవి ఉండవు. కాలం ఆగినప్పుడు ఎప్పటికప్పుడు ఎండిపోతుంటాయి పిల్లలే అన్ని.
కనకమ్మ, ఇవి వండుకొని తింటే ఎంత బాగుంటాయి తెలుసా?
సిగ్గున్నదేంట్రా, చిన్న పిల్లల్ని వండుకు తింటావా?
నువ్వు అబ్బో చిన్నపిల్లల్ని తెచ్చుకొని నువ్వు వండుకో తినలేదా?
నీ మాయ మండిపోను, నీ మాయ మండిపోను.
చిన్నపిల్లల్ని వండుకోరా అమ్మా? వండుకుంటారు.
పిల్ల తల్లులకి అయ్యే వండి పెట్టేది.
పిల్ల తల్లులకి అయ్యానంటే వండి పెట్టేది తెలుసా? వండుతారు, ఎందుకు వండరు?
వలేసి పడతారు వాళ్ళు, సాదులు వస్తారుగా.
ఎండిపోయిన చేపలు చిన్న చిన్నవి ఉంటాయి, అవన్నీ ఇయ్యేగా. నాకు తెలియట్లేదు ఆ విషయం.
అయ్యా
చేయికి దొరకవు కనకం.
అబ్బే
రెండు రెండు రోజులే, మూడో రోజు మురికి తెలుసు. ఏంది లేదా
ఒక్కసారి చీరలో పట్టు, ఒక్క చేప చేపపిల్ల పట్టుకొని పోదాం.
నాకు ఒంగోలేకపోతున్నానమ్మా.
చేపపిల్ల పట్టుకోలేవా?
వచ్చిందా?
అవి ఉంటాలేదు అవి.
సరే, గంట గంట కొట్టి దేవుడికి దండం పెట్టుకో.
గడ్డి కట్టుకురాని పోయిందేమో.
యాక్షన్ చేయమని తిండి తర్వాతే
అయినా పోయి
అదే గంట కొట్టలా,
నువ్వు కూడా పెట్టు సాయిద్దాను.
మనస్ఫూర్తిగా దండం పెట్టుకో.
నువ్వు పెట్టు.
నేను మనసులోనే దండం పెట్టుకున్నా, వినాయక నన్ను పైకి లేపాయా అన్న. పూలు నాలుగు పూలు తెంచిపెట్టు, చెట్టు పూలు, చెట్టు పూలు నాలుగు తెంచిపెట్టమ్మా కనకమ్మా.
చేసుకునేటప్పుడు ఉండిపోయిందేమో. ఏం నేను అవన్నీ
బాటిల్ బాటిల్ మర్చిపో.
మరే అక్కడ నిలబడి కాకేసి
తలస్నానం చేసినావా?
కిందకాయ తల్లి కాలువ పోసిందంట.
కొట్టాననుకో, బుద్ధి మంచిది ఉండాలి, తలస్నానం చేయక్కర్లేదు.
కానీ సాయంత్రం కిందకాయ తల్లి కాలువ పోతే పట్టు మీద వేసిందంట, చూసి తెమ్మన్నాడు.
ఓకే పోదామా ఇంకా? నారిగాడు బండి ఎక్కుతావా? అయ్యో కుక్కలు బొవ్వు అంటున్నాయి ఎందుకు?
పల్సర్ ఇచ్చి వాడికి.
నారిగా అయ్యో బండి తీరా. నడపలేడు రా, లేకపోతే నడిపేవాడు, నడపలేడు ఆడు.
దీంట్లో పెడతా అయ్యా
పెట్టు
దేని మీద రమ్మను?
నాకు కొద్దిగా
దాన్ని,
బొట్ట బండి మీద.
ఉంటుందా?
నడ నడపలేడు ఆడు.
బొట్ట బండి ఎక్కించుకురా.
వద్దులేమే.
బుడ్డ బండి ఎక్కించుకోనరా
నేను
ఒక్కసారి ఎక్కించుకోరా. అరే అరే నాకు చూడాలని ఉందిరా, అరే ప్లీజ్ రా.
ఆడ పా
అరే నారిగా, అరే ఈ రోడ్డు చాలా బాగుంది, ఈ రోడ్లో ఒక్క రౌండ్ అట్టబోయి రారా, రే ఒక్కసారి అట్టబోయి రారా, వాగులో ఏ బాకు.
వద్దులేమే. క్యాంప్ ఉందిరా.
బాగానే చూపిస్తానా? అబ్బో ఈ ఈ మధ్య ఈ మధ్య బాగానే చూపిస్తాను చూపి అంటుండ ఆయన.
ఏంటి అంటున్నావు నువ్వు? ఆ అబ్బాయి బండి మీద కూర్చోబెట్టుకోమంటున్నావా? ఆ అబ్బాయిని బండి మీద కూర్చోబెట్టుకోమంటున్నావా? మరి రా, నువ్వు దిగమ్మ ఒకసారి, నువ్వు దిగు ఒకసారి చెప్తాను.
దమ్మా ఆయన ఏమంటాడు తెలుసా? ఈ మధ్య బాగానే చూపిస్తాను చూపి, బాగా చూపి అంటాడు.
ఇదిగో ఈ బండి మీద అంటాను, పెద్ద బండి తీస్తా.
అందరు గుర్తుపట్టడమే నిన్ను.
ఇదా
నువ్వేరా
నువ్వేరా ఒక రౌండ్ అంటే తిప్పు తిరగాలనుందంట నీతో.
గంట ఆడదా పోయిరాపు.
ఒకసారి అంటే రమ్మా, మన తెస్తాడంటే వీడు.
వీళ్ళ కోరిక ఎందుకు వద్దంటాం మనం?
ఎవరు బాయ్స్ కపుల్స్
కొట్టాలి.
కపుల్స్ బండి అయిపోవాలి.
వావ్, సెట్ అయిపోయారు ఇద్దరు. నీకు నేను, నాకు నువ్వు, ఒకరికొకరం నువ్వు నేను.
ఎందుకు మాకు బడి అలా ఏడుతున్నారు మీరు?
ఆ ఏడుపు అవుతుంది మాకు మీ ఇద్దరిని చూస్తుంటే జంటని ఏడుపు వస్తుందమ్మా.
నీకు దక్కలేదా?
నీకు దక్కలేదు మరి అంతే కదా.
ఆ ఏడుపు.
ఆడికి ఎవరు లవర్ దొరకట్లేదు. ఆడు మొద్దు మొహం చూస్తే లవర్ ఏమొస్తుందమ్మా?
అవును అవునమ్మా, కరెక్టేనమ్మా, కరెక్టే.
ఇప్పుడు నీలా హీరోలా ఉంటే ఎవరో ఒకళ్ళు వస్తారు.
హీరో ఆడు ఏదయ్యా హీరో ఫేస్ చూపించు.
మరి
లవర్ లవర్ కాలు హీరో నేను.
అది అంతే.
ఏ మహేష్ బాబు పోకిరి
సూపర్.
పోకిరి.
నీ నువ్వు డబ్బా, నీ పేరు నీ పేరు డబ్బా.
కనకమ్మో రామ్ చరణ్ ఏడా.
నువ్వు రామచంద్ర పీతలో ఊతున్నావు. చాలే ఇంకా,
ఓ అమ్మ నేను పరిగెత్తలేకపోతున్నా మీతో.
చాలే చాలే ఇంకా.
గడ్డి మోపులు బాగున్నాయి చూడు, గడ్డి మోపులు గుడిసెలాగా ఉంది.
మేమిద్దరం వెళ్ళాడు కూర్చుంటాం. ఏంటి ఇక్కడ కూర్చున్నారు, మీకు బుద్ధి లేదా? మీ ఎండగా మధ్యలో కూడా ఇలా పగలు కూడా ఇదే పనిలో మీకు నన్ను
ఓకే,
అదే అక్కడ తీసుకో, ఇక్కడ వద్దులే కానీ ఇక్కడ వద్దు.
అక్కడే పోదాం,
పంపదంత నడు.
అక్కడికి పోదాం. వీడికి సిగ్గు అవుతుంది, వీడికి మనుషులు చూస్తాను రాని.
మనుషులు ఉంటారు కదా.
మనుషులు అంటే సిగ్గాడికి ఎక్కువ.
తెగనమ్మా
అరే ఏంట్రా ఇది, అరే ఏంట్రా ఇది, కూర్చోపెట్టుకొని తిప్పాలరా మేడంని.
ఆ. రా ఎక్కు.
దూరం వచ్చినాం.
వచ్చింది నువ్వు వచ్చినా
బండి తీసుకొని బా పోదాం, ఇంకెళ్ళిపోదాం.
ఏమా
కనకమ్మ వాకింగ్ చేస్తావా?
ఉంది కానీ ఎందుకంటే అసలు ఇటు మన వైపు ఏమన్నా నువ్వు వచ్చింది ఇటు?
అరే మన వైపు ఎందుకు లేవురా లొకేషన్లు, చూపిస్తారా నీకు.
ఉమ్. ఓకే.
రెంటాలు ఎట్లా ఉంటుందో తెలుసా?
ఉమ్.
మామూలుగా ఉండదు.
ఇదే వెంచర్లో తీసేయాలి కదా ఇది.
ఏ వెంచరు మనం అది చేసిందా ఏమో ఇప్పుడు మరి పర్మిషన్ ఉండట్లేదు అంటున్నారు మరి.
ఉమ్. అవును, ఆడ వెంచర్ రూమ్ ఉంది, ఆడ తీసేయాలి వెంచర్ వెంచర్ అన్న రూమ్ ఉందిరా.
ఉందా మరి? ఆ మొక్కను ముందు చెప్పాలిరా నాకు.
నువ్వు నన్ను అడిగావా ఏంటి? సడన్ ప్లానింగ్ అయితే ఇది.
సరే పా పోదాం, ఆడికి పోదాం. ఇటు పోయి వచ్చి అక్కడికి పోదాం, ఇటు పోయి మళ్ళీ అటు పోదాం.
ఉమ్? ఇది ఎండకా?
నైట్ కూడా పోయొచ్చు.
ఎండకి అదే అక్కడ తీసుంటే బాగుండే కదా సాయంత్రం పూట.
మనం అక్కడికి పోయి వచ్చేలోపు ఎండ మొత్తం పోయిద్ది.
ఓకే, ఏం లేదా వెంచర్ నీకు తెలిసిందే ఎట్లా ఉంటుందో, బాగుంటుంది ఆడ.
వెంచర్ నాకెందుకు తెలియదు, నేను పాటలు తీసింది అక్కడేగా
సాంగ్స్ మొత్తం వాడే తీసింది.
కనుక. నేను తీసిన పాటలు ఉన్నాయిగా, ఆ పాటలు అక్కడే వెంచర్లో తీసిన.
బాగుంది.
ఆడ ఫస్ట్ చెప్పింది ఆడే బాగుంటుంది.
దూడపిల్ల చూడు కనకమ్మ, కనకమ్మ నిన్ను పిలుస్తుంది, కనకమ్మ నిన్ను పిలుస్తుంది అది.
బుజ్జిముండ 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 బుజ్జి బుజ్జి బుజ్జిముండ. డింగ్ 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 డింగ్.
అబ్బాయి ఏం అసలు భయపడలేదు చూడది.
పీతలా ఊగుతున్నాడు పరిగెడతాను. ఒక పీత ఊగుతుంది, అలా ఊగుతున్నాడు.
ఏంది ఫోన్ పట్టుకొని పరిగెత్తాలంటే ఇబ్బందే.
రండి
బండి బండ్లు తీయండి.
రే టీమే.
నేను నేను ఎక్కించుకోబోతున్నా, మీరు రండి.
ఏ ఊపు వచ్చింది.
నా స్కూటీ ఉంటే బాగుండే, స్కూటీ లేకపోయే లోపు ఇబ్బంది అవుతుంది ఈ బండి. ఒక చేతిలో ఫోన్ పట్టుకుందామంటే పట్టుకోలే, పట్టుకోరా.
ఒక్క నిమిషం ఆగు శివ, వాడు వీడియో తీస్తాడు.
కనకమ్మ బండి ఎక్కింది చూడు. అరే చూపిరా బండి ఎక్కింది నడు. కనకమ్మ
ఏంద్రా ఏ తీమాగలే కదా. మరి
ఓ my God, కూర్చోండి రా, కూర్చోండి రా, ఎక్కడ రా తొందరగా. వాడిని నడిపేస్తా, షోగాడిని నడిపేస్తా.
వాడు ఎక్కుతున్నాడు ఉండు.
ఇప్పుడు షోగాడిని నడిపేస్తా.
అరే వాడు వాడు ప్లాన్ దిగుతాడు.
షోగాడు ఎడుతాడు చూడు ఇప్పుడు, షోగాడు ఎడుతాడు చూడు ఇప్పుడు. అరే నేను డైలాగ్ వేసినప్పుడు అటు మొహం చూపి ఇటు ఇటు పక్క పెట్టరా కెమెరా. అరే ఇది ఫ్రెండ్ నేడిపోయడం మోసం రా. అరే ఫ్రెండ్ నేడిపోయడం, ఫ్రెండ్ లవర్ని పట్టుకొని పోతున్నావు నువ్వు. ఎంత ఎంత అన్యాయం రా ఇది
మా బావ మా అక్క అవునాలే, మా బావ మా అక్క
బాబా. ఓ my God, A cover చేసినవరా. అరే వాళ్ళు ఎవరు ఆడికి ఇచ్చారు. అరే వద్దురా శివ.
ఎక్కించుకుంటాం, తప్పులేదు.
కితనే మినిట్.